5 నిమిషాలు ఓపిక పట్టి చేస్తే 10 రోజులు నిల్వ ఉండే పుదీనా చట్నీ ఎలా చేయాలో చూసేయండి. ఇందుకోసం ముందుగా ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి పల్లీలను చిటపటలాడే వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో గుప్పెడు పచ్చిమిర్చి వేసి సగం వేగాక జీలకర్ర వేసి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నాటు టమాటా ముక్కలను వేసి పైన లేయర్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసి 6-7 వెల్లుల్లిను, ఒక గుప్పెడు పుదీనాకును వేసి పుదీనాకు మగ్గేంత వరకు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా పల్లీను, పచ్చిమిర్చిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే జార్లోన టమాటోను, పుదీనాకును, వెల్లుల్లిని వేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీని 2 సార్లు అటు ఇటు బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే పోపు వేసుకొని పోపులోకి స్పూన్ పసుపు వేసుకొని చట్నీ వేసుకొని 2 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది.